ఆస్తి మాది నమస్కారం. ఆరుద్ర అభిషేకము ఎప్పుడైనా అందరూ అడుగుతున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం నాడు తెల్లవారుజామున మృగశిర నక్షత్రము మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలతో పోయి ఆరుద్ర నక్షత్రం వస్తున్నది. కాబట్టి ఆదివారం తెల్లవారుజాము నుంచి కూడా తప్పకుండా అందరూ కూడా ఆరుద్ర అభిషేకం చేయండి. ఆ రుద్రునికి రుద్రుడు చాలా సంతోషిస్తారు. మృగశిర నక్షత్రం అమ్మవారి నక్షత్రము, ఆరుద్ర నక్షత్రం అయ్యవారి నక్షత్రము. సాక్షాత్ రుద్రుడు జన్మించిన నక్షత్రము. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రములో చేసిన అభిషేకములు నూరు మహాశివరాత్రి యొక్క ఫలితాన్ని ఇస్తాయని శివపురాణము చెప్పబడినది. శివుడి గట ఆ రోజు మనం అభిషేకం చేస్తే అతను కుమారస్వామి కంట అధికంగా మనల్ని ఆదరిస్తారట, కరుణిస్తారు, ఐశ్వర్యాన్ని ఇస్తారని పురాణ వచనము. అందరూ ఆ రోజు ఆరుద్రాభిషేకం చేసుకోండి. నమస్కారము అందరూ.